గాయాన్ని గంటల్లోనే మాన్పే మాయా చర్మం వచ్చేసింది. అది చర్మం కాని చర్మం అనమాట. గాయాన్ని గంటల్లోనే ఆపుతుంది అన్నమాట ఈ మాయా చర్మం. అయితే అలాంటిది ఇలాంటి చర్మం కాదు, గాయాలను శరవేగంగా నయం చేసే చర్మం అనమాట. ఎలాంటి గాయానైనా 4 గంటల్లోనే 90% దాకా మానుపుతుంది. 24 గంటలు పూర్తిగా గాయం నయం చేసేస్తుంది. అలాంటి చర్మం సృష్టించనమాట. వినడానికి ఇది సైంటిఫిక్ సినిమాల కథలా కనిపిస్తున్న అక్షరాలే నిజం. ఈ మాయా చర్మం అందుబాటులో వస్తే వైద్య చికిత్స కొత్త పుంతలు తొక్కడం ఖాయమని చెప్తున్నారు. అచ్చం చర్మాన్ని తలపించే కొత్త రకం హైడ్రోజెల్ను రూపొందించడం సైంటిస్టులు విజయమైంది సాధించారన్నమాట. హైడ్రోజెల్స్ రూపొందించారన్నమాట. చర్మానికి ఉన్న స్వీయ చికిత్స సామర్థ్యానికి ఇది ఎన్నో రెట్లు పెంచుతుందట. ఫిన్లాండ్లోని అర్నో యూనివర్సిటీ, జర్మనీలోని బైరెట్ యూనివర్సిటీ చెందిన పరిశోధకులు దీన్ని రూపొందించారు. నిజానికి ఇటువంటి విప్లవాత్మక ఆవిష్కరణ కోసం ప్రపంచవ్యాప్తంగా చాలా ఏళ్ళుగా తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ ఇవేవి ఇప్పటివరకు అంతగా విజయం సాధించలేదు. చర్మం తాలూకు విలక్షణమే ఇందుకు కారణం. చర్మానికి సాగే గుణము, దీర్ఘకాలిక మన్నిక, తీవ్ర ప్రతికూల పరిస్థితులు తట్టుకోగల సామర్థ్యం వంటి ఎన్నో ప్రత్యేకతలు చర్మ సొంతం. అంటే చర్మానికి సాగే గుణం ఉంటుంది, దీర్ఘకాలిక మన్నిక ఉంటుంది, తీవ్ర ప్రతికూల పరిస్థితులు తట్టుకోగల సామర్థ్యం కూడా చర్మానికి ఉంటుంది అన్నమాట. వీటన్ని మించి గాయాలను తనకు తాను నయం చేసుకున్న సాట్లేని సామర్థ్యం చర్మానికి ఉంది. ఇన్ని లక్షణాలతో కూడిన కృత్రిమ చర్మాన్ని రూపకల్పన అనేది చాలా పెద్ద సవాల్ అనమాట. తాజా రూపొందించిన హైడ్రోజెల్ మాత్రం పూర్తిగా చర్మ లక్షణం కలిగి ఉంటుంది. కాలిన తెగిన గాయాలపై ఈ జెల్ను అమరిస్తే వాటిని చిటికలు నయం చేస్తుంది అనమాట. తర్వాత దాన్ని తొలగించవచ్చు, లేదంటే క్రమంగా అది కరిగిపోతుంది కూడా. ఈ సెల్ ఎలా సాధించారంటే అతి పలుచనైన నానో షీట్తో రూపొందించిన పాలిమర్ సాయంతో కృత్రిమ చర్మం రూపకల్పన సాధ్యపడింది. మోనోమర్ పొడిని నీటితో కూడిన నానో షీట్లో చాకచక్యంగా కలపడం ద్వారా అధ్యయన బృందం శాస్త్రవేత్తలు దీన్ని సాధించారు. తర్వాత ఈ మిశ్రమాన్ని యూవీ రేడియేషన్ గురి చేయడంతో అందులోని అణువుల మధ్య ఆశించిన స్థాయిలో బంధం సాధ్యపడింది. ఫలితంగా చక్కని సాగే గుణమున్న చర్మం లాంటి హైడ్రోజెల్ రూపొందించింది. అత్యంత శక్తి సామర్థ్యంతో కూడిన వ్యవస్థీకృత నిర్మాణం దీని సొంతం. హైడ్రోజెల్కి ఇది గట్టిదనం ఇవ్వడమే కాక గాయాలు వంటి వాటిని తనంతట తానుగా నయం చేసుకోగల సామర్థ్యం కూడా కట్టబెట్టింది. జీవకణాలు చూసేందుకు గట్టిగా ఉన్న స్వీయ చికిత్స సామర్థ్యంతో కూడి ఉంటాయన్నమాట. ఇవి సింథటిక్ హైడ్రోజెల్లో ఈ లక్షణాలను చూపించడం ఇప్పటిదాకా సవాల్గా నిలిచినది. దాన్ని ఇప్పుడు అధిగమించారు. కృత్రిమ చర్మ పరిజ్ఞానంలో ఇది మైలురాయిగా నిలుస్తుందని చాలామంది సైంటిస్టులు చెప్తున్నారు. కాలిన దీర్ఘకాయ గాయాలను సత్వరం నయం చేయడం ఇకపై మరింత సులువు కానుందన్నమాట.
ఎందుకంటే ఈ జెల్ వచ్చింది, హైడ్రోజెల్. అంతేకాక వైద్య చికిత్సలోనే కాక ప్రోస్థెటిక్స్, స్టాఫ్ రోబోటిక్స్ తదితర రంగాల్లో కూడా ఇది ఉపయుక్తం కానుంది. మిల్లీమీటర్ మందంలోని జెల్లో దాదాపు 10,000 నానో షీట్లు ఉంటాయన్నమాట. మిల్లీమీటర్ మందంలోని 10,000 నానో షీట్లు ఉంటాయన్నమాట. ఫలితంగా దానికి గట్టిదనంతో పాటు సాగే గుణం కూడా ఉంటుంది. ఈ మిరాకిల్ జెల్ ప్రస్తుతానికి ప్రయోగ దశలోనే ఉంది. వైద్యపరంగా పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చేందుకు మరో 5 ఏళ్ళు పట్టచ్చు అనుకుంటున్నారు. ఏమిటి హైడ్రోజెల్ అంటే? సింపుల్గా చెప్పాలంటే ఇది జెల్ వంటి మృదువుగా ఉండే పదార్థం. దీన్ని పాలిమర్ తదితర మెటీరియల్తో తయారు చేస్తారు. వెంట్రుకల చికిత్స మొదలుకున్న ఆహార ఉత్పత్తుల దాకా అన్నింటిలోని వీటిని విస్తృతంగా వాడుతున్నారు అనమాట. ఈ విధంగా గాయాన్ని గంటలో మానిపే మాయా చర్మమే ఈ హైడ్రోజెల్. అంటే చర్మానికి సహజంగా ఉండే సాగే గుణము, దీర్ఘకాలిక మన్నిక, తీవ్ర ప్రతికూల పరిస్థితులు తట్టుకోగల సామర్థ్యం, ఇలాంటి అన్నిటిని ఇది తనకు తానుగా గాయాన్ని మానుకునే సామర్థ్యం ఇవన్నీ వస్తుంటాయి అన్నమాట. అలాంటి చర్మాన్ని సృష్టిస్తున్నారని ప్రయత్నిస్తున్నారు. ఇంకో 10-15 సంవత్సరాల్లోనే సాధించవచ్చు కూడాను. ఎందుకంటే దాని గురించి చేయడానికి పరిశోధనలు జరుగుతున్నాయి. ఇవన్నీ సాధించడానికి కూడా సైంటిస్టులు కృషి చేస్తున్నారు. అలాగే గాయాన్ని గంటల మానిపే ఇలాంటి జెల్ ఉపయోగపడచ్చు కూడా. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.